Tollywood young hero Vijay Deverakonda national crush Rashmika Mandanna secret relationship లో ఉన్నారనే వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ ఎప్పటికప్పుడు కలిసి ట్రిప్స్ కి వెళ్లటం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అవ్వటంతో వీరి రిలేషన్షిప్ గురించి బయటపడింది. అయితే తాజాగా మరోసారి వీరిద్దరూ హాట్ టాపిక్ గా మారారు. 2011లో నువ్వెలా సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యారు విజయ్ దేవరకొండ. 2017లో వచ్చిన అర్జున్ రెడ్డి సినిమాతో స్టార్ హీరోగా మారిపోయారు. ఆ తర్వాత గీతా గోవిందం, డియర్ కామ్రేడ్, టాక్సీవాలా వంటి సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక రష్మిక మందన చలో సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. గీతా గోవిందం, సరిలేరు నీకెవ్వరు సినిమాలతో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ను అందుకుని పాన్ ఇండియా హీరోయిన్ గా మారిపోయింది. ఇప్పుడు బాలీవుడ్ లో కూడా మంచి ప్రాజెక్ట్ చేస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాల్లో నటించారు. ఈ రెండు సినిమాలు విజయం సాధించడంతో పాటు వీరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీకి కూడా ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. అప్పటి నుంచి వీరిద్దరూ క్లోజ్ గా ఉంటారు. చాలా సార్లు వీరిద్దరూ కలిసి హాలిడేస్ కు వెళ్తున్నట్లు రూమర్లు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నట్టు అధికారికంగా ప్రకటించలేదు. ఇక రష్మిక తాజాగా తన 29వ బర్త్డేను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంది. తన పుట్టినరోజు సందర్భంగా ఒమన్ దేశానికి వెళ్లి అక్కడ బీచ్ ఒడ్డున సెలబ్రేట్ చేసుకుంది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక విజయ్ దేవరకొండ కూడా బీచ్ ఒడ్డున తీసుకున్న కొన్ని ఫోటోలను షేర్ చేశాడు. అవి చూసిన నెటిజన్లు వీరిద్దరూ ఒకే చోట ఉన్నారంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇక ఫ్యాన్స్ మాత్రం వీళ్ళిద్దరూ పర్ఫెక్ట్ కపుల్ అంటూ వెడ్డింగ్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.